శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, బుధవారం, ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు, పంచమి రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, ధనిష్ట నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి స్తోత్రము, సరస్వతీదేవి స్తోత్రము చదవండి. అమ్మవారికి కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని ధరించండి. జ్ఞానచూర్ణము ప్రతిరోజు సేవించండి. swathiherbals శ్రీశైలం వారి ఎరుపు ఒత్తులు. ఎరుపు ఒత్తులతో దీపారాధన శ్రేష్టమైనది. దుర్గాదేవి, త్రిపుర భైరవి, భైరవుడు, వారాహి, ప్రత్యంగిరి, కుజగ్రహము, రవిగ్రహము ప్రీత్యర్థం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. కుజుడు, రవి యొక్క అనుగ్రహం కోసం ఆరు వారాలు ఈ ఆరు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ఉద్యోగ ప్రాప్తి, మంచి ఆరోగ్యం, పరపతి ఏర్పడుతుంది. మేషరాశి. ముఖ్య వ్యక్తులను కలుసుకుంటారు. విలువైన సమాచారం తెలుసుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృషభ రాశి. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మిథున రాశి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. రహస్య సమాచారం అందుతుంది. సంబంధాలు కుదురుతాయి. కర్కాటక రాశి. ఆత్మీయుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ధనలాభం పొందుతారు. సింహరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకుంటారు. కన్యారాశి. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. విలువైన వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్త. పుణ్యక్షేత్రాలు సందర్శనం చేసుకుంటారు. తులారాశి. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. వస్తువులు సేకరిస్తారు.
వృశ్చిక రాశి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సకాలంలో అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. రాజకీయాలలో అనుకూల్యత. ధనస్సు రాశి. ఉద్యోగాలలో స్థాన మార్పులు, ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రయాణాలలో అసౌకర్యం. మకర రాశి. నూతన ప్రయత్నాలలో ముందడుగు, ముఖ పరిచయస్తులకు ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రయాణాలలో అసౌకర్యం. కుంభరాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకుంటారు. సన్మానాలు పొందుతారు. మీనరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. నూతన ఒప్పందాలు ముడిపడతాయి.